పిల్లలు, డబ్బు, రాజ్యం, పదవి ఇవేమి మనతో రావు, సత్యం ఒక్కటే మనతో వచ్చేది అని చెప్పడానికి.
ఏ కాలంలోనూ హరిశ్చంద్రులు ఉన్నారు నాన్న. అర్థకామాల కోసం భార్య పిల్లల్ని కాదు, కన్న తల్లిదండ్రుల్ని అమ్ముకునే వాళ్ళు ఉన్నారు.
ఏటమ్మా ముని మనవడికి ఏదో జీవితం గురించి చెప్తున్నట్టున్నావు. జాగ్రత్త జాగ్రత్త, తొందరెందుకురా?
పడిపోతావు.
ఇదిగో పుస్తకం శంకరం మేటర్ ఇచ్చేది. నువ్వు చదివేది 7వ తరగతి అయితే ఈ పుస్తకం ఏట్రా శవం గుండెల మీద పెట్టేంత బరువు ఉన్నదే?
ఇది పీజీ పుస్తకం తాతయ్య,
అంటే
పోస్ట్ గ్రాడ్యుయేషన్ పుస్తకం అన్నమాట.
పోటుగా పీజీ బాగుందిరా. అంటే అర్థం ఏంట్రా?
పెద్ద చదువులు చదివే పుస్తకం అన్నమాట.
ఓర్ని బండవాడ, బ్రహ్మంగారు చెప్పింది నీలాంటి కుర్రోళ్ళ గురించే కావాలిరా. కలియుగంలో 12 ఏళ్ళకే కుర్రోళ్ళు పండిపోతారని. నీ గురించి ఏదో ఇంగ్లీష్ పేపర్లో పడ్డదంట, ఆ శంకరం మేటర్ చెప్పారు.
వీడి గురించి పేజీలకు పేజీలు రాసేసి దిష్టి కొట్టేస్తున్నారు. ఎండి మిరపకాయలు దిష్టి తీయాలి.
నా మనవడు గొప్పతనం గురించి రాస్తున్నారు, రాత్రి రాయని అమ్మా. ఒరే బాబు, ఒక ముద్ద తినరా
నాకు వద్దు తాతయ్య, ఆకలిగా లేదు.
బాబు గారు, తినరా.
నాకు వద్దు తాతయ్య, నేను చదువుకోవాలి.
చదివింది చాలు లేరా నా బాబు గారు, ఒక ముద్ద.
అయితే ఈసారి ప్రశ్న నీకు.
అమ్మో సత్యం.
అలా వచ్చి నుంచో. ఈ బొమ్మలేంటి?
ఓ సయ్యా, మనం పుట్టినప్పటి నుంచి సత్యాంత వరకు మన అవతారాలు.
దీని అర్థం ఏంటని?
శవాన్ని కాల్చేటోడిని కాల్చడం, బూడిదలు ఎత్తడం తప్పితే ఇలాంటి పెద్ద పెద్ద అర్థాలు నాకే తెలుస్తాయి.
మొదట మనిషి నిస్సాయంగానే జీవితాన్ని ప్రారంభించి మధ్యలో సంపూర్ణ సామర్థ్యాలను గడించి చివరకు నిస్సాయంగానే మరణిస్తాడు. స్కూల్కి వెళ్ళి చదువుకుంటేనే చదువు కాదు, మనం పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు జరిగే ప్రతి సంఘటన చదువే.
ఎంత శ్మశానంలో ఉంటే మాత్రం ఎందుకురా చావు గురించి పదే పదే మాట్లాడతావు?
చావు గురించి మర్చిపోయాక తాతమ్మ, మనిషి ఇన్ని వెధవ పనులు చేస్తున్నది.
ఒరే ఇసనాథం, ఎప్పటి వరకు నువ్వు మాకు ప్రశ్న వేయడం కాదు, ఇప్పుడు నేను నీకు ప్రశ్న వేస్తాను, సమాధానం చెప్పు చూస్తాం.
అడుగు.
నీకు ఇసనాథం అని పేరు ఎందుకు పెట్టావో చెప్పు చూస్తాం. <laughs> అయిపోయాడు.
ఆ విశ్వేశ్వరుడు గజ్జె కట్టి నాట్యం చేసే రంగస్థలం ఈ శ్మశానం. నేను ఇక్కడ పెరుగుతున్నాను కాబట్టి నాకు ఆ పేరు పెట్టుంటారు.
తొందర ఎందుకురా?
చాలా మంచినీళ్ళు తాగు. లేదు నాన్న, హృదయం ఎలా కొట్టుకుంటుందో చదువుకుంది కానీ హృదయ స్పందన ఎలా ఉంటుందో చదువుకోలేదు. కడుపులోని బిడ్డను ఎలా బయటికి తీయాలో చదువుకుంది కానీ పేగు తెచ్చుకు పుట్టిన బిడ్డను ఎలా గుండెలకు హత్తుకోవాలో చదువుకోలేదు నాన్న.
తాతమ్మ గుర్తుకొచ్చినప్పుడు ఏడుపు
విశ్వనాథ్,
మాస్టారు నమస్కారం. మాస్టారు, మాస్టారు నాకు కాలు లేదని, తల్లిదండ్రులు లేరని అందరూ నన్ను.
ఆ పరమశివుడికి అమ్మ బాబు లేరు, ఆయనకు లేని తాత తాతమ్మ నీకున్నారా?
విశ్వనాథ్, మన మీద రాళ్ళు వేసేవాళ్ళు ఎప్పుడు వేస్తూనే ఉంటారు. నీ మీద పడ్డ రాళ్లను చూసి వేసిన వాళ్ళను తిట్టుకోకు. ఆ రాళ్లతో నీవో దుర్గం నిర్మించుకోవచ్చని తెలుసుకో. అర్థమైందా?
అలాగే మాస్టారు,
అలా కూర్చొని మాట్లాడుకుందాం.
మంచినీళ్ళు తీసుకోండి మాస్టర్.
ఏమ్మా బాగున్నారా?
బాగున్నాను మాస్టర్. మా వాడి గురించి రాసింది ఈ పేపర్లోనేనా?
అవునమ్మా, మాటల్లో పడి చెప్పడం మర్చిపోయాను. ఈ పేపర్లో మీ వాడి ఫోటో వేసి వండర్, జీనియస్, మార్వలెస్ అంటూ ఎంత గొప్పగా రాశారో చూడండి.
చూడు, ఈ పేపర్లో ఎంత అందంగా ఉన్నాడో చూడు.
కాసింత నన్ను చూడండి అమ్మా, సోని అమ్మా.
వాళ్ళ చూడు ఎంత ముద్దొస్తున్నాడో చూడు.
ఈడెవడనుకున్నావు? నా మనవడు. చిన్నప్పుడు నేను ఇలాగే ఉండేవాడిని, కాకపోతే పెద్ద అయ్యాక అంత రంగు మారినాను.
విశ్వనాథ్, నీలోని టాలెంట్ ఆ భగవంతుడికి. 150, 160 దాటిన ఐక్యూ నీకుందని మేధావులు అంచనా. నీలాంటి వాడు ఈ దేశానికే కాదు ఈ ప్రపంచానికే ఎంతో అవసరం. నీ ప్రతిభ గురించి విని నిన్ను చూడాలని genius public school director doctor Purushottam Rao గారు అమెరికా నుండి వస్తున్నారు. ఆయన పెట్టే పరీక్షలో నువ్వు పాస్ అయితే నిన్ను అమెరికాలో చదివిస్తారట. ఈ అవకాశం నీ జీవితంలో గొప్ప మార్పు అవుతుంది. ఓకేనా?
అలాగే మాస్టారు.
నేను వెళ్ళొస్తాను.
అన్నట్టు మరో విషయం, డాక్టర్ పురుషోత్తమరావు గారు మన విశ్వనాథ్ని దత్తత తీసుకునే ఆలోచనలో ఉన్నట్టుగా పుకారు. నేను ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ వస్తాను.
దత్తత అంటే ఇక్కడ చచ్చిపోయి అక్కడ పుట్టడం అన్నమాట. నాన్న విసు, నువ్వు అమెరికా వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావా?
ముందు ఆయన పెట్టే పరీక్షలో పాస్ అవ్వాలి కదా తాతమ్మ.
నువ్వు పాస్ అవుతావు నాన్న, తప్పకుండా పాస్ అవుతావు. మమ్మల్ని వదిలిపెట్టి అమెరికా వెళ్ళిపోతావయ్యా నువ్వు, వెళ్ళిపోతావు.
తాతమ్మ, ఆయన పెట్టే పరీక్షలో పాస్ అవ్వాలని గుడికెళ్ళి దండం పెట్టుకుందాం. రా తాతమ్మ, రా తాతమ్మ.
వారా.
తాతయ్య నువ్వు కూడా రా తాతయ్య, రా తాతయ్య.
సరే పద.
సార్, మీరు పెట్టే పరీక్షల్లో పాస్ అవ్వాలని దండం పెట్టుకోవడానికి దేవుడి గుడికి వెళ్ళారంట సార్.
Sentimental fools. గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటే పరీక్షలో పాస్ అయిపోతారా?
ఎవరి నమ్మకం వాళ్ళు సార్.
చూద్దాం. అది సరే కానీ నేను చెప్పిన పని ఏం చేశారు?